Hello guys, welcome to my channel Nyra's_vlogs. So చూస్తూనే నోరూరిపోతుంది కదండి. సో ఈ chia seed పుడ్డింగ్ని చాలా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. సో చాలా టేస్టీగా ఉంటుంది చూడండి గాయస్. ఇక్కడ ఒక 2 స్పూన్స్ ఆఫ్ chia seeds అయితే నేను వేసుకున్నాను ఒక బౌల్లో. సో 2 స్పూన్స్ ఆఫ్ సబ్జా సీడ్స్ కూడా వేసుకోండి గాయస్. సో దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో తర్వాత ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్, కంప్లీట్ వీడియో అయితే చూడండి. సో వేసుకున్న తర్వాత సో ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి, ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి దాన్ని. సో ఇక్కడ చూడండి, బనానాస్, డేట్స్, కాజు, బాదాం, కిస్మిస్ అయితే నేను చాప్ చేసి పెట్టుకున్నాను. సో మీరు కూడా అలాగే చేసుకోండి. సో మార్నింగ్ లేవగానే ఇక్కడ చూడండి, ఇక్కడ చాప్ చేసుకున్నాను కదా, అవన్నీ చూపించాను కదా మీకు. సో అవైతే చేసుకొని పక్కన పెట్టుకోండి. సో తర్వాత chia seed పుడ్డింగ్కి సో ఇక్కడ మేము కలిపి పెట్టుకున్నాం కదా, ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాం కదా. సో అదైతే ఇక్కడ నేను ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. సో చాలా ఈజీగా అయితే అయిపోతుంది గైస్ ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, టేస్ట్ మాత్రం అద్దురైపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. సో తర్వాత ఇక్కడ వేడి పాలైతే వేసుకోవాలి. సో వేడి పాలే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో మీరు పాలు కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోండి గైస్, నేను ఇక్కడ కొంచెం వేస్తున్నాను, మీకు ఎక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. సో తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ ప్లీజ్. సో ఇక్కడ షుగర్ వేస్తున్నాను గాయస్, కొంచెము ఆప్షనల్ అండి షుగర్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే హనీ కూడా వేసుకోవచ్చు షుగర్ బదులు. నేను ఇక్కడ షుగర్ వేస్తున్నాను, హనీ లేదు కాబట్టి నా దగ్గర. సో దాన్ని బాగా మిక్స్ చేసుకోండి. సో తర్వాత చూడండి, ఫ్రెష్ చాప్డ్ బనానాస్ వేస్తున్నాను. సో తర్వాత కట్ చేసి పెట్టుకున్నాను కదా నేను అవన్నీ డేట్స్, ఇక్కడ చూడండి కట్ చేసి పెట్టుకున్న డేట్స్ వేసుకుంటున్నాను ఫస్ట్. వీడియోని లైక్ చేయండి గాయస్ ప్లీజ్. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదాం పైన గార్నిషింగ్కి వేసుకోండి గాయస్, ఇవి చాలా బాగుంటుంది టేస్ట్. సో పైన కిస్మిస్ కూడా వేసాను కొద్దిగా. సో కొద్దిగా అయితే <clears throat> నేను ఆల్మండ్స్ అయితే వేసాను. So watermelon seeds and pumpkin seeds కూడా వేసుకోండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, అంతే అండి. సో చాలా రుచికరమైన chia seed pudding ready to eat అండి. Thanks for watching.